కార్పొరేషన్ ఉన్నటువంటి గుంటూరు కార్పొరేషన్ గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై ఎక్కడ కూడా గత ప్రభుత్వంలో చేపట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వెంటనే ఈరోజు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటువంటి క్రమంలో రివ్యూ పెట్టుకొని అవి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా వెంటనే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గతంలో ఎక్కడి వరకు పనులు జరిగినాయి, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వెంటనే ఎటువంటి విధానంతో ముందుకు సాగాలనే ఆలోచన చేస్తూ పెద్ద ఎత్తున దాదాపు రెండు గంటల పాటు అన్ని ప్రాజెక్టుల మీద కూడా, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్టు, అలాగే గుంటూరు నగరంలో వాటర్ సప్లై ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంది, ఎంత వాల్యూమ్లో వస్తూ ఉంది, ప్రజలకి ఎంతమంది పది లక్షల జనాభాకి ఎంతమందికి మంచినీళ్ళు అందుతూ ఉన్నాయి, నోటిఫైడ్ స్లమ్స్లో ఎంతవరకు వాటర్ సర్వింగ్ జరుగుతూ ఉంది, అన్నోటిఫైడ్ స్లమ్స్లో నెసెసిటీ ఆఫ్ వాటర్ వాటర్ ఎంతవరకు పూర్తి చేయగలుగుతాం అనే దాని మీద కూడా పూర్తిగా దృష్టి సారించి రాబోయేటువంటి వర్షాకాలంలో ఎక్కడైతే షిల్ట్ తీయకుండా ఇంకా మురుగునీరు ఇళ్లలోకి ప్రవేశించేటువంటి ప్రమాదం ఉందో అటువంటి ఏరియాస్లో తీసుకున్నట్టు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే రాబోయేటువంటి రోజుల్లో వర్షాకాలంలో పూర్తిగా డయేరియా అటువంటి వ్యాధులు రాకుండా ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో సుదీర్ఘంగా చర్చించి అధికారులకు దశా దిశ నిర్దేశించడం జరిగింది. వారందరూ కూడా తగినటువంటి యాక్షన్ ప్లాన్తో ఉన్నాం. తప్పకుండా రా ఈ ప్రభుత్వంలో ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున వారందరికీ కూడా అండగా ఉండే అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ ఒక్కరికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా వాటిని పరిష్కరించేటువంటి విధంగా అధికారులందరినీ కూడా అప్రమత్తంగా ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.